అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Israel గాజాని పూర్తిగా ధ్వంసం చేసింది. అక్కడి బహుళ అంతస్తుల భవనాల నుండి పూరిపాకల దాకా అన్నింటినీ ధ్వంసం చేసింది. అక్కడ ఏమీ మిగలనీయలేదు. ప్రతి చోట హమాస్ టెర్రరిస్టులు దాగున్నారు. వారికి సమయం వచ్చినప్పుడు దాడికి దిగుతున్నారు అంటూ హమాస్ నిర్మూలనే మా ధ్యేయం అంటూ మొత్తం గాజాని తగలబెట్టేసింది. అయితే ఇలా తగలబడిపోయిన గాజాని నిర్మించడానికి, శ్మశానాన్ని తిరిగి నగరంగా మార్చడానికి ఇప్పుడు భారత్ నడుము బిగిస్తోంది. ఇదే ఆశ్చర్యకరమైన విషయం. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇజ్రాయెల్ ధ్వంసం చేస్తే భారత్ నిర్మించడం ఏమిటి? ట్రంప్ గాజాను గురించి ఒక శాంతి ప్రతిపాదన తెచ్చాడు. దీనిని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు బాగుంది అని స్వాగతించాడు. ట్రంప్ శాంతి ప్రతిపాదన మన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా సమర్థించారు. భారత్ చాలా శక్తివంతమైన దేశం. ఏమైనా నూతన నిర్మాణాలు చేయడంలో భారత్ని మించిన దేశం మరొకటి లేదు. కాబట్టి గాజాని పునర్నిర్మించే పనిలో భారత్ కీలక పాత్ర పోషించాలి అని ఇజ్రాయెల్ ఇప్పుడు భారత్ని కోరుకుంటోంది. భారత్ కూడా ఇందుకు అనుకూలంగా ఉంది. ఈ టాపిక్లో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ట్రంప్ శాంతి ప్రతిపాదన ఏమిటి? బెంజమిన్ నెతన్యాహు ఎందుకు దీనికి అంగీకరించాడు? మోడీ గారు ఎందుకు సమర్థించారు? భారత్కు గాజాను నిర్మించగల సామర్థ్యం ఉంది అని ఎందుకు ఇజ్రాయెల్ అంటోంది? హమాస్ వద్ద మిగిలి ఉన్న బందీల విషయం ఏమిటి అనే విషయాలు కూడా ఇందులో ఉన్నాయి. మరి ఈ వీడియోలో ఈ విషయాలన్నింటిని గురించి వివరిస్తాను. సో ఈ వీడియోకి ముందుగా ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇజ్రాయెల్ రాయబారి రూవెన్ ఆజర్ ఈయన మన భారత్ని గురించి ఏమన్నాడో ఒకసారి చూడండి. భారతదేశం ప్రపంచానికి కొత్త నిర్మాత. మీరు మీ భారతదేశాన్ని కొత్తదనంతో నిర్మాణం చేసుకుంటున్నట్టే మా ప్రాంతాలని కూడా మీరే నిర్మించాలి అని కోరుకుంటున్నాము. మీరు ఈ పనిని చాలా సులభంగా చేయగలరు. ఎందుకంటే భారతదేశానికి ఇలా నిర్మించగల సామర్థ్యం ఉంది అని ఇప్పటికే ప్రూవ్ అయింది కాబట్టి అన్నాడు. అంటే ఇజ్రాయెల్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీన హమాస్ ఇజ్రాయెల్పై దాడికి దిగి దారుణాలు జరిపి రెండు వందల యాభై ఒక్క మందిని బందీలుగా తీసుకువెళ్లిన తర్వాత ప్రతీకారం కోసం, బందీలను విడిపించడం కోసం, హమాసును నిర్మూలించడం కోసం యుద్ధం మొదలుపెట్టింది ఇజ్రాయెల్. ఈ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. గాజా విషయం ఏమిటి అంటే, గాజాలోని భవనాల కింద హమాస్ టెర్రరిస్టులు వందల కొద్దీ సొరంగాలను తవ్వుకున్నారు. వారు ఆ సొరంగాలనే తమకు అసలైన రక్షణగా భావించి ఈ సొరంగాలపైన ఇజ్రాయెల్ దాడులు చేయలేదు, ఇజ్రాయెల్ మమ్మల్ని ఏమీ చేయలేదు, సొరంగాలలో ఉంటూ ఇజ్రాయెల్ మొత్తాన్ని నాశనం చేస్తాం అనుకుని ఇజ్రాయెల్ పైన దాడులకు దిగారు. వీరికి ఇరాన్ సాయం చేసింది, ఇంకా ఖతార్ లాంటి దేశాలు కూడా ఫండింగ్ చేశాయి. సో ఈ బలంతో హమాస్ ఇజ్రాయెల్ పైన అతి నీచమైనటువంటి దాడికి అక్టోబర్ ఏడవ తేదీన దిగింది. దీని తర్వాత ఇజ్రాయెల్ హమాస్ని దారుణంగా దెబ్బతీసింది. ఇజ్రాయెల్ గాజాలోని ప్రతి భవనాన్ని నేలకూల్చి కింద తవ్వుకున్న సొరంగాలతో సహా పూర్తిగా నాశనం చేసేసింది. ఈ సొరంగాల వల్లే ఇజ్రాయిల్ ఇక్కడి భవనాలను పూర్తిగా నాశనం చేసింది. గాజా పూర్తిగా శిథిలంగా మారిపోయింది. ఇప్పుడు ఇక దాదాపుగా యుద్ధం పూర్తి అయిపోయినట్టే లెక్క అని భావించిన ట్రంప్ శాంతి ప్రతిపాదన తెచ్చాడు. నెతన్యాహు కూడా దీనిని స్వాగతించాడు. మన మోడీ గారు కూడా సమర్థించారు. అయితే ఇక్కడ అత్యంత కీలకమైన విషయం ఏమిటి అంటే, కూలిపోయి శిథిలాలుగా మారిన గాజాలో తిరిగి భవనాలను నిర్మించి కొత్త జీవం పోసే బాధ్యతను భారత్ తీసుకోవాలి అంటున్నారు. ఇది చాలా పెద్ద కాంట్రాక్టు. ఇజ్రాయెల్ రాయబారి, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కూడా ఈ విషయంగా భారత్ని కోరుతున్నారు. మీరు అయితేనే గాజాలో ప్రశాంతంగా ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా నిర్మాణం జరిగిపోతుంది అంటూ, ఇంత పెద్ద నిర్మాణం చేయాలి అంటే ఇది మీ వల్ల మాత్రమే అవుతుంది అంటూ, భారత అభివృద్ధి దిశగా శరవేగంగా దూసుకు వెళుతూ ఉన్న దేశంగా ఇప్పుడు ఉంది. ఇది ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు. గత దశాబ్ద కాలంగా మోడీ గారు ప్రధానిగా వచ్చిన దగ్గర నుండి భారత్ లోపల వసతులు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు అసాధారణ రీతిలో పెరిగిపోయింది. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా రహదారులు, మెట్రో ప్రాజెక్టులు, స్మార్ట్ సిటీస్, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటి నిర్మాణాల విషయంగా ప్రపంచానికే భారత్ ఒక రోల్ మోడల్గా ఇప్పుడు మారిపోయింది. భారత్లో ఇంజనీర్లు, I T నిపుణులు, ఇలాంటి నిర్మాణాలు చేయగల కాంట్రాక్టు కంపెనీలు అంతర్జాతీయ స్థాయిలో అతి పెద్ద సంఖ్యలో ఉన్నారు. భారతీయ ఇంజనీర్ అంటే ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. ఇతర దేశాలలో భూకంపాలు, సునామీలు, యుద్ధాలు వచ్చి విధ్వంసాలు జరిగినప్పుడు భారత్ సహాయం చేసింది. ఈ సహాయం చేసిన సమయంలో భారత్ ప్రదర్శించిన ఆధునికత ప్రపంచాన్ని విస్మయానికి గురిచేసింది. ఢిల్లీలోని ప్రపంచ స్థాయి మెట్రో ప్రాజెక్టుని సమయం లోపలే పూర్తి చేసింది. ఇది చూపించి ఇతర దేశాలకు కన్సల్టెన్సీ ఇచ్చే స్థాయికి వచ్చింది. గుజరాత్లో ఐదు వందల తొంభై ఏడు అడుగుల ఎత్తైన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని నిర్మించింది. హైవేలు, ఎక్స్ప్రెస్ హైవేలు ఎన్నింటినో నిర్మించింది. స్మార్ట్ సిటీస్ ప్రాజెక్టులు చేసింది. దేశంలోనే కాక విదేశాల్లో కూడా జెలాంగ్ టు డెలారం హైవే ఇరాన్కి నిర్మించింది. ఆఫ్ఘనిస్తాన్లో అనేక ప్రాజెక్టులు నిర్మించింది. మాల్దీవ్స్లో స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, హౌసింగ్ ప్రాజెక్టులు చేసింది. ఆఫ్రికా దేశాలలో విద్యుత్తు, రోడ్లు, I T సెంటర్లు, హాస్పిటల్స్ ఇలాంటివి ఎన్నో నిర్మించింది. నేపాల్, శ్రీలంక, మయన్మార్ లాంటి అనేక దేశాలలో కూడా అనేక రకాల నిర్మాణాలు చేసింది. ఇందుకే ఇజ్రాయిల్ గాజా నిర్మాణాన్ని భారత్ చేపట్టాలి అంటోంది. తక్కువ ఖర్చుతో, నాణ్యతతో, వేగంగా, విశ్వసనీయతతో, వివాదాలు లేకుండా ఎంత పెద్ద నిర్మాణాలనైనా అవలీలగా చేయగల దేశం అని ఇప్పటికే ప్రూవ్ అయింది. మోడీ గారి ఈ దశాబ్ద కాలంలో ఇలా ప్రూవ్ అయింది కాబట్టి భారత్ని నిర్మించమని కోరింది ఇజ్రాయిల్. అయితే అసలు ట్రంప్ పాలస్తీనా విషయంగా గాజాను తిరిగి నిర్మించడం విషయంగా చేసిన శాంతి ప్రతిపాదన ఏమిటి అంటే, ఇక్కడ రెండు రాష్ట్రాల ప్రతిపాదన, టూ స్టేట్ ప్రపోజల్. ఇజ్రాయెల్ పక్కన స్వయం పాలన కలిగిన ఒక పాలస్తీనా రాష్ట్రాన్ని ఏర్పరచడం మొదటి ఉద్దేశం. ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రం యొక్క సరిహద్దుల రక్షణ, గగనతల రక్షణ లాంటివి అన్నీ కూడా ఇజ్రాయెల్ చేతుల్లోనే ఉండాలి. ఎందుకు ఇలా అంటే పాలస్తీనా ఒకే దేశంగా చెబుతున్నప్పటికీ ఇది ఇప్పటి వరకు ఎలా ఉంది అంటే మూడు ముక్కలుగా ఉంటుంది. వెస్ట్ బ్యాంకు, గాజా, జెరూసలేంలోని కొంత భాగం కూడా పాలస్తీనా చేతుల్లో ఉంటుంది. గాజాలో హమాస్, వెస్ట్ బ్యాంక్ అండ్ జెరూసలేంలలో ఫతా అను గ్రూపులు రూల్ చేస్తూ ఉంటాయి. అయితే వీరిలో వీరు భయంకరంగా కొట్టుకు చచ్చారు గతంలో. ఇప్పటికీ కూడా వీరికి నిప్పుకి ఉప్పుకి ఉన్న సంబంధం ఉంటుంది. రెండు గ్రూపులు కూడా కొట్టుకుంటూనే ఉంటాయి. ఇప్పుడు ఏమిటి అంటే మొత్తం పాలస్తీనా ఒకే రూల్ కింద ఉండాలి, అది హమాస్ కాకుండా ఉండాలి. తర్వాత గాజా అండ్ వెస్ట్ బ్యాంకులను అభివృద్ధి చేయడానికి యాభై బిలియన్ డాలర్ల ప్యాకేజీని కూడా ట్రంప్ ప్రకటించాడు. ఇన్ఫ్రాస్ట్రక్చర్, జాబ్స్, హెల్త్, ఎడ్యుకేషన్ల కోసం ఈ ప్యాకేజీని ప్రకటించాడు ట్రంప్. మరొక అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే డెబ్బై రెండు గంటల్లో హమాస్ తన వద్ద ఉన్న మిగిలిన బందీలను వదిలిపెట్టాలి. అక్టోబర్ ఏడవ తేదీన ఇజ్రాయెల్ పైన అనవసరంగా దాడి చేసి విధ్వంసకాండ సృష్టించి అత్యాచారాలు చేసి రెండు వందల యాభై ఒక్క మందిని బందీలుగా తీసుకువెళ్ళింది హమాస్. అందులో కొంతమంది ఇంకా వారి చేతుల్లోనే బందీలుగా ఉన్నారు. వారిని ఇప్పుడు డెబ్బై రెండు గంటల్లో వదిలిపెట్టాలి అన్నది కూడా ఈ శాంతి ప్రతిపాదనలో ఒక భాగంగా ఉంది. అయితే పాలస్తీనా దీనినంతటిని తిరస్కరించింది. వీరికి అభివృద్ధి కంటే మతమే ప్రధానం కాబట్టి వీరికి జెరూసలేంని పూర్తిగా పాలస్తీనాలో భాగంగా చేసుకోవాలని ఉంటుంది. ఇది వీరి చిరకాల స్వప్నం. ఇజ్రాయెల్ చేతులలో నుండి జెరూసలేంని లాక్కోవాలి, ఇది వీరి స్వప్నం. కాబట్టి ట్రంప్ తెచ్చిన ఈ శాంతి ప్రతిపాదనని హమాస్ తిరస్కరించింది. భవిష్యత్తులో పాలస్తీనా రాష్ట్రం ఏర్పడిన దాని రక్షణ, గగనతలం, సరిహద్దులు మొదలైన అన్నింటినీ ఇజ్రాయెల్ మాత్రమే కంట్రోల్ చేయాలి. దీనివల్ల ఇజ్రాయెల్ భద్రతకు ఆ తర్వాత ఎలాంటి ముప్పు ఉండదు అన్నది ట్రంప్ శాంతి ప్రతిపాదనలోని ఒక ముఖ్యమైన అంశం. అందుకే నెతన్యాహు ఈ శాంతి ప్రతిపాదనను చారిత్రక విజయం అన్నాడు, స్వాగతించాడు. అయితే మన మోడీ గారు దీనిని ఎందుకు సమర్థించారు? ట్రంప్ తెచ్చిన ఈ శాంతి ప్రతిపాదనని హమాస్ తిరస్కరించింది కదా. ఎందుకంటే హక్కులు అన్నీ ఏకపక్షంగా ఇజ్రాయెల్ చేతికే ఇవ్వబడుతున్నాయి కాబట్టి. దీనిని మోడీ గారు ఎలా సమర్థించారు అంటే పాలస్తీనా గాజాలలో మొత్తం హమాస్, హమాస్తో పాటు ఇరాన్ పెంచి పోషించే టెర్రరిస్టు గ్రూపులు ఉంటాయి. వీరు పాలస్తీనా అభివృద్ధి కోసం కాకుండా ఇజ్రాయెల్ని నాశనం చేసేందుకు పగటి కలలు కంటూ అటు ఇజ్రాయెల్ని గాని ఇటు పాకిస్తాన్ని గాని నాశనం చేస్తూనే ఉంటారు. అందుకే శ్మశానంగా మారిన పాలస్తీనాని తిరిగి నిర్మిస్తాం ఏదో విధంగా అంటే దీనిని సమర్థించకుండా ఎలా ఉంటారు? అందుకని మోడీ గారు సమర్థించారు. ఎందుకంటే ఈ టెర్రరిస్టుల వల్ల ఎలా ఉంటుంది అనేది మనకు పక్కన ఉన్న పాకిస్తాన్ వల్ల అనుభవంలో ఉన్న విషయమే కదా. అందుకని మోడీ గారు సమర్థించారు. అయితే గాజాను కొత్తగా నిర్మించే విషయంలో భారత్ కీలక పాత్ర కానుండడం ఆనందించదగిన విషయంగా ఉంది. అండ్ ప్రపంచ దేశాలు భారత్ని, భారత్ సామర్థ్యాన్ని నెత్తికెత్తుకోవడం చూసి గర్వించదగిన విషయంగా కూడా ఉంది. మరి ఈ విషయంగా మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.